హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చిన కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి కొన్ని Latest updates అయితే ఉన్నాయండి. ఆ వివరాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే అక్టోబర్ నెల స్టార్ట్ అయిపోయిందండి. అక్టోబర్ అంటేనే దసరా పండుగ కదా. ఈ దసరా పండుగ సందర్భంగా ఏపీ ప్రభుత్వం కొన్ని రకాల పథకాలను అమలు చేయబోతుంది చేయబోతుందన్నమాట. ఇందులో ముఖ్యంగా రైతులకైతే ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కదండి. Annadata సుఖీభవ పథకం కింద కే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కలిసి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న విషయం తెలిసిందే. రైతు భరోసా అనుకోవచ్చు Annadata సుఖీభవ పథకం కింద. అయితే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిపోయినా కానీ ఇంతవరకు తొలి విడత డబ్బులు అకౌంట్లో అనేది పడలేదు. చాలామంది రైతులు అయితే నిరాశకే గురయ్యారని చెప్పుకోవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకు వచ్చిన వరదలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. అందుకని దసరా పండుగ సందర్భంగా తొలి విడతగా పదకొండు వేల రూపాయలకు దసరా సందర్భంగా రైతుల ఖాతాలకు విడుదల చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సూచ సూచనలు అయితే చేశారు అధికారులకు. ఈ దసరాకి మీ అకౌంట్లోకి అయితే పదకొండు వేల రూపాయలు రాబోతున్నాయండి. ఈ డబ్బులు మీ అకౌంట్లో జమ కావాలి అంటే కనుక మీరు ఏ బ్యాంక్ అకౌంట్ని కలిగి ఉండాలి, ఏ రైతులైతే ఎలిజిబుల్, ఫస్ట్ ఏ జిల్లాలకైతే ముందుగా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారు, ఈ పథకం ఏం చేస్తే రైతులు ఈ పథకానికి అర్హులవుతారు అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా చర్చించుకుందామండి. ఎక్కడ మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే చివరిలో ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్ళిపోదాము. పట్టాదారు పాస్బుక్లు పొందాలంటే ఎలా అప్లై చేసుకోవాలో కూడా వీడియోలో డీటెయిల్గా చేసుకుందామండి. వివరాలకు వెళ్తే తొలి విడతగా ఆంధ్రప్రదేశ్ రైతన్నలకు సీఎం సీఎం పథకం నుంచి పిఎం పథకం నుంచి పండుగ సందర్భంగా అకౌంట్లోకి డబ్బులు వేయనున్నారనమాట. గతంలో పదమూడు వేల ఐదు వందలు మాత్రమే గత ప్రభుత్వం ఇచ్చేది. రైతు భరోసా కింద మనకి గత ప్రభుత్వం ఏదైతే ఉందో అది పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకే ఇచ్చేది. ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు హామీ ఇచ్చిన విషయం అయితే తెలిసిందేనండి. అయితే ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇంతవరకు డబ్బులు అయితే అకౌంట్లో పడలేదు. రైతులైతే చాలా నిరాశకైతే గురయ్యారు కదా. అందుకని ఈ దసరా సందర్భంగా మీకు పదకొండు వేల రూపాయలని డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వేయబోతున్నారు. అంటే ఇవి తొలి విడత డబ్బులు అనమాట. రెండో విడత డబ్బులు ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ అకౌంట్లోకి వేస్తారండి. ఇందులోకి మనకి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం రెండు వే తొమ్మిది వేల రూపాయలు కలిపి పదకొండు వేల రూపాయలు మీ అకౌంట్లోకి అయితే వస్తాయన్నమాట. ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలండి. మనం అనుకున్నట్టుగా మీ బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది లింకప్ అయి ఉండాలి. అంటే మీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడగానే మీ ఫోన్కి మెసేజ్ వచ్చే విధంగా సరి చేసుకుని ఉంచుకోండి. ఇప్పటివరకు మీకు కరెక్ట్గా ఉంటే సరే, ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక ఒక్కసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉండాలి. ఏ రైతులు ఎలిజిబుల్ అని అంటే కనుక ఇదివరకు చాలా గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగాయి. అర్హులు కాకుండా అనర్హులైన రైతులకు కూడా డబ్బులు అనేవి ఇచ్చేసాము అని చెప్పి ఈ ప్రభుత్వం చాలా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. రైతుల ఎవరైతే నిజమైన అర్హులు రైతులు ఉన్నారో వాళ్ళందరినీ డి చక్కగా పరిశీలించి అర్హులైన రైతులకు మాత్రమే ఈ పథకాన్ని అందజేయాలని, దుర్వినియోగం కాకుండా రైతులకి, పేద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ డబ్బులు చేరాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చాలా డీటెయిల్గా ప్రతీది అణువణువు పరిశీలించి మీకు అర్హులు మీకు అర్హత ఉంటేనే అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు. ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలండి. కొత్తగా పట్టాదారు పాస్బుక్ తీసుకున్న వాళ్ళైనా సరే ఈకేవైసీ ఎంపీసీఏ లింక్ని చేసుకుని ఉండాలి. మీ పట్టాదారు పాస్బుక్కి ఈకేవైసీ ఎంఈ ఎంపీసీఏ లింక్ని కంపల్సరీ చేసుకుని ఉండాలండి. ఇది ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతుంది, లేకపోతే అవ్వదు. ఒక్కసారి మీరు మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉందా, ఈకే ఈకేవైసీ అయ్యి ఉందా లేదా, పట్టాదారు పాస్బుక్ కూడా లింకప్ అయ్యి ఉందా లేదా అనే విషయాల్ని ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ అర్హత ఉంటేనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయండి, లేకపోతే కనుక అవి పెండింగ్లో ఉండిపోతాయి అన్నమాట. తర్వాత బాధపడినా ఉపయోగం ఉండదు. కాబట్టి ముందుగానే ఇప్పుడు ఆల్రెడీ మనకి వచ్చేసింది కాబట్టి, అకౌంట్లో డబ్బులు వేస్తామన్న న్యూస్ వచ్చేసింది కాబట్టి ముందుగా మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే కౌలు రైతులకు కూడా ఈ ఈ అమౌంట్ ఇవ్వబోతున్నారన్నమాట. కౌలు రైతులు కూడా తమ డాక్యుమెంటేషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఫిలప్ చేసుకొని చక్కగా మీరు బ్యాంకుకి వెళ్ళి ఒకసారి ఆన్లైన్ ఎంత అయ్యిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈసారి కౌలు రైతులకి అలాగే యజమానులు ఉంటారు కదండి, వారికి కూడా మనకి అకౌంట్లో డబ్బులు పడే అవకాశం ఉందన్నమాట. చాలామంది రైతులు అయితే సొంత భూమి లేకపోయినా కానీ కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈసారి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. దసరా సందర్భంగా రైతన్నలకు ఇవ్వబోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి మీకు కనుక వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.